Hi friends, welcome to మన Ratnam Competitive channel. దయచేసి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ కూడా మీరు వీడియోని పూర్తి స్థాయిగా మీరు చూడండి. అలాగే TET యొక్క షెడ్యూల్ ఏంటి, ఈరోజు చక్కగా గ్రూప్ అంతా కూడా విభజన చేశాను. TET 140 మార్కుల లక్ష్యంతో ఉన్నటువంటి అభ్యర్థులు SGT Telugu medium, English medium, అలాగే ఎస్ఏ తెలుగు వాళ్ళకి, ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళకి, ఎస్ఏ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, అలాగే బయాలజీ, ఇక మీకు social Telugu medium, English medium, అలాగే హిందీ వాళ్ళకి హిందీ, ఇలా అందరికీ కూడా నేను ఇంతకుముందు ఒకటే బ్యాచ్ వేసి ఇప్పుడు ఏం చేశానంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా గ్రూపులు అనేది ఈరోజు చక్కగా ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ గ్రూపులన్నీ ఏర్పాటు చేశాను. ఒక సిస్టమేటిక్గా సిలబస్ అనేది ఇచ్చి చక్కగా చదివించుకుంటూ ప్రాక్టీస్ చేయించుకుంటూ వెళ్తున్నాను. సో నేను ఇలాగా హార్డ్ వర్క్ని చేస్తానండి అంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రమే గ్రూపుల్లో మీరు యాడ్ అవ్వండి. అది మీకు గ్రూపుకు సంబంధించి కొంత నేనేమి ఫీజు ఇక్కడ ఫీజు పెట్టట్లేదండి, గ్రూపు మెయింటెనెన్స్ అంతే. గ్రూపు మెయింటెనెన్స్ అది కూడా నీకు టెట్టో మరియు DSC, టెట్టో మరియు DSC notification వచ్చి అయిపోయే వరకు, నీకు అల్టిమేట్గా DSCలో జాబ్ వచ్చే వరకు, DSCలో జాబ్ వచ్చే వరకు కూడా నేను మీకు చాలా అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అనేది మన గ్రూప్లో వస్తుందండి. పైగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేయబడుతుంది. సో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది గ్రూప్లో PDF రూపంలో. మనది వాట్సాప్ బ్యాచ్, మన బ్యాచ్ పేరు ఏంటంటే వాట్సాప్ బ్యాచ్ అండి. అర్థమైందా సార్? నేను ఈ గ్రూప్లో మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్ అనుకున్నటువంటి వాళ్ళు ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది. సార్ TET నిజంగానే ఉంటుందంటారా అని చాలామంది అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. TET లేదని మీకు చెప్పలేదండి. టెట్ని గవర్నమెంట్ 45 రోజుల్లో పూర్తి చెయ్యాలి. మీరు ఒక యజ్ఞం చెయ్యాలి. ఇప్పుడు మీరు యజ్ఞం చేయకుండా, మీరు యజ్ఞం లాంటిది ఏమీ చేయకుండా మాకు కొత్త సార్ మాకు ఇది, మేము చదవగలుగుతామా? చదవలేకపోతే మానే, రావడం ఎందుకు? గవర్నమెంట్ ఫీజు కట్టి పోషించడం సింపుల్, అవునా? కష్టపడాలి, ఉద్యోగం సాధించాలి అని, సో మంచి స్కోర్ రప్పించుకోవాలి అనుకుంటేనే ఈ ఫీల్డ్లోనికి రా, చదువు. ఎస్పెషల్లీ మన గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే హార్డ్ వర్క్ కావాలి. హార్డ్ వర్క్ లేకపోతే కనుక నువ్వు తూర్పు తిరిగి దండం పెట్టు, తప్పేం లేదు. నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, చాలామంది, అబ్బో మామూలు కాదు, వందల వేల మంది మెసేజ్ పెడుతున్నారు. తీరా చూస్తే కనుక వీళ్ళ పనికొచ్చే ఆ వ్యక్తుల జాబితాలో ఉండరు.
ఇక్కడ పనికొచ్చే వ్యక్తుల జాబితాలో ఉండరు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే మీకు ఇంత అల్టిమేట్గా ఒక స్టూడెంట్కి సపోర్ట్ చేసుకుంటూ, సో కొంతమంది రకరకాలుగా యాప్లు ఉన్నాయని, యాప్ ఉందని, ఆన్లైన్ ఉన్నాయని, ఆఫ్లైన్ క్లాసులు వీళ్ళు వెళ్ళిపోతున్నారండి. వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. తర్వాత నెత్తిని సింగేసుకునేంతవరకు తెలియదు. అదేందా? ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఎవరి దగ్గర ఫీజు కట్టించుకోవట్లే, అంతేగాని లిమిటెడ్గా ఒక టైం పీరియడ్, ఒక 6 మంత్స్కి, 3 మంత్స్కి, 6 మంత్స్కి, ఒక సంవత్సరం నేను చెప్పట్లే. అల్టిమేట్గా గవర్నమెంట్ జాబు, DSC job వచ్చేంత వరకు. రెండు, మనకి నిన్న మంత్రి సబితా గారు చాలా స్పష్టంగా చెప్పారు. సబితా గారు చెప్పారా లేదా? మేము ఉచితంగా కోచింగ్ ఇస్తాం. ఒక DSCకే కాదు, పోటీ పరీక్షలు అన్నింటికి ఇస్తాం. పోటీ పరీక్షలకి అన్ని పరీక్షలు కూడా మేము ఉచితంగా ఇస్తాం. మీరు ఎవరు టెన్షన్ పడకండి. అంతేగాని కోచింగ్ సెంటర్స్కి వెళ్ళిపోయి వేలకు వేలండి, ఏమంటే ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్లో అయినా మినిమం ఫీజు 15,000 20,000 ఫీజు కట్టకుండా ఉంటున్నారా? అందుకనే గవర్నమెంట్కి ఎంతగా చెబుతుందో తెలుసా? మీరు ఇవ్వండి, పేద పిల్లలు, సో నిరుద్యోగులు డబ్బులు ఖర్చు పెట్టలేరు. ఇప్పుడు గవర్నమెంట్ పోనీ డబ్బులు ఏమైనా ఇచ్చేస్తుందా? నిరుద్యోగ వృత్తులు అంటే ఏమైనా ఇచ్చిందా? ఇవ్వాల. కాబట్టి అభ్యర్థులకి చాలా వరకు అయితే కనుక వాళ్ళ బాధ ఇది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా అయితే అభ్యర్థులకు న్యాయం చేసే విధంగా ఇక్కడ ఉచితంగా కోచింగ్ ఇప్పుడు టెట్కి ఇవ్వాలి, టెట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి. అదే అలాగని గవర్నమెంట్ ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఎవరైతే ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళని వీళ్ళని పెట్టకండి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వ ఉపాధ్యాయులు సో బయట కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళిపోయి దోచుకుంటున్నారు. చాలామంది దోచుకుంటున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు కొందరు ఉన్నారు, నేను అందరు కాదు, కొంతమంది ఉన్నారు. అదేనా? సో మీలో ఎవరైనా సరే ఒకవేళ ఫ్యాకల్టీలు ఉంటే కనుక, ప్రభుత్వ ఉపాధ్యాయుడని మీకు తెలుసుంటే వెంటనే మీరు రివార్డు పొందాలనుకుంటే కనుక పలానా గవర్నమెంట్ తన ఉపాధ్యాయులు సో క్లాసులు మానేసి, అసలు చట్టం ప్రకారంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి మానేసి వీళ్ళు ఎలా చెబుతున్నారు, నారా లోకేష్ గారికి పెట్టండి, ఆయన వెంటనే స్పందిస్తాడు. స్పందించలేదు అంటే దాని వెనకాల చాలా కారణాలు ఉంటాయి. అర్థమైందా? సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కొంతమంది ఫ్యాకల్టీల యొక్క వృత్తిని కూడా పాడు చేస్తున్నటువంటి పరిస్థితి ఇలాంటి వాళ్ళ వల్ల. సో ప్రభుత్వము మీరు ఉచిత కోచింగ్ ఇవ్వండి, కానీ ఉచిత కోచింగ్లోనూ ఇక్కడ ఇచ్చేటువంటి విధానాన్ని ఒక సిస్టమేటిక్గా ఫాలో అవ్వాలి. అలాగే ఈ టెట్కి సంబంధించి మీకు చెప్తున్నా మిత్రులారా, దయచేసి మీరు జాగ్రత్తగా 45 రోజులు అంటున్నారు. ఎందుకంటే ఇంకా టెట్ కన్వీనర్ రాలా, టెట్ కన్వీనర్ రావాలి, స్లాట్స్ చూసుకోవాలి, దాన్ని బట్టి ఇవన్నీ తతంగాలు చాలా ఉంటాయి. చాలామందికి ఈ విషయాల మీద పూర్తిగా అవగాహన ఉండదు. నేను ఇదే చెబుతున్నా. సో వినాలనుకుంటే వినండి. అదేందా? ఇక టెట్కి సంబంధించి DSC మీకు ఆల్రెడీ DSC ఉంటుంది. నేను తెలంగాణ వాళ్ళ బ్యాచ్ ఒకటి వేసానండి. తెలంగాణ వాళ్ళ బ్యాచ్, తెలంగాణ SGT మరియు స్కూల్ అసిస్టెంట్ల బ్యాచ్ వేసాను టెట్కి, DSCకి, అల్టిమేట్గా ఎవరికైనా కానీ. సో మరి ఇక్కడ షెడ్యూల్ ఏంటి, ఈ షెడ్యూల్ ఏంటి గుర్తుపెట్టుకోండి. నాకు ఈ అక్టోబర్ చివరి నాటికి, అక్టోబర్ 31 నాటికి 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి, సో మూడు తరగతుల టెక్స్ట్ పుస్తకాలు అయిపోవాలి. సో గుర్తుపెట్టుకోండి, 3 తరగతుల టెక్స్ట్ పుస్తకాలు అయిపోవాలి. అది SGT వాళ్ళకి. సో SGT వాళ్ళు 3rd నుంచి 8th class వరకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 6th నుంచి 10th class వరకు కదా. కాబట్టి దయచేసి చెప్పే విషయాలు గుర్తుపెట్టుకోండి. అక్టోబర్కి వచ్చేప్పటికి మీకు నాకు టెక్స్ట్ పుస్తకాలు 6 నుంచి 8వ తరగతి టెక్స్ట్ పుస్తకాల్లో ప్రతి లైన్ కూడా కంప్లీట్ చేసేస్తా. గ్రూప్లో ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ పెట్టేస్తా. సో సోషల్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, బయాలజీ, ఫిజిక్స్, సో అర్థమైందా? అందరికీ పెడతానండి. SGT వాళ్ళకి అందరికీ పెడతాను. ఇక ట్రై మెథడ్స్, SGT వాళ్ళకి try methods, school assistant వాళ్ళకైతే కనుక మెథడ్స్ అండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మెథడ్స్ అంటారు, అవి గుర్తుపెట్టుకోండి. మెథడ్స్ కంప్లీట్ అయిపోవాలి. ఇక హిందీ అంటారా, ఈ రత్నం సార్ పెట్టేటువంటి హిందీ నీకు ఎక్కడా రాదు. మీకు నేను చెప్తున్నా, నమ్మాలనుకుంటున్నా లేకపోతే లేదు, అందుకని ఏమైనా భాగ్యమా, ఏం కాదు కదా అది. సో స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ మీరు ఒక సిస్టమేటిక్గా మనం అన్నీ కూడా చక్కగా ఫాలో చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. సార్ ఇంత హార్డ్ వర్క్ అయితే మేము చేయగలుగుతామా? చేయలేకపోతే కనుక నీ కోచింగ్ సెంటర్లో అవుద్దా? వెళ్ళి జాయిన్ ఆడ క్లాస్ చెప్పుకుని వెళ్ళిపోతారు వాళ్ళు, అంతే అయిపోయి అంతకని ఏమీ లేదు. సో ఇంత క్లియర్గా చెబుతున్నాను నేను మీకు. మీ దగ్గర మిమ్మల్ని నడిపించే గైడ్ ఉండాలా, గైడ్ లేని బ్రతుకు. అందుకనే మీకు చాలామంది తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఒక అద్భుతమైనటువంటి సూక్తి ఉందండి. అదే గురువు లేని విద్య గుడ్డి విద్య. మీకు కదా, గురువు లేని విద్య గుడ్డి విద్య. సో నీకు త్రోవ, ఒక పడవ నడుపుతున్నప్పుడు అతనికి సో దిశ మార్గము సో లేకపోతే ఎలా పడితే అలా వెళ్ళిపోతాడా? సముద్రం గుండా ఏ దేశానికి పోతాడో ఎవడికి తెలియదు, అదే. సో ఇక్కడ నడిపించేవాడికి ఆ పడవ నడపాలంటే కనుక నావిగేటర్కి ఒక దిశ గమనం నడిపించేటువంటి నావికుడికి ఉండాల్సిన లక్షణాలు ఉంటాయి. అలాగే నువ్వు చదవాల్సింది నువ్వు చదువుతావు వెల్, కోచింగ్ సెంటర్లో క్లాసులు చెప్పుకుని పోతూ ఉంటారు, కానీ నీవు ఇంట్లో కూర్చుని చదువుకుని చెప్పేటువంటి విధానం కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎందుకు చెప్తున్నాము అన్న విషయాలు ప్రతి ఒక్కరూ మీరు చెప్పినటువంటి విషయాల్ని తెలుసుకుంటే 100% అండి, 100% అయితే కనుక మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సార్ నేను వెంటనే హార్డ్ వర్క్ చేస్తా, నేను గ్రూప్లో జాయిన్ అవుతాను సార్ అంటే కనుక మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఓకేనా?